అందరికీ నమస్కారం. నా పేరు mercy margaret. రీసెంట్గా నేను ఉచ్చల జలదిత రంగ అనేటువంటి ఈ పుస్తకాన్ని, సంకలనాన్ని తీసుకొని వచ్చాను. ఈ సంకలనానికి అంటే నేపథ్యం ఏంటి అని అంటే, మధ్యప్రదేశ్లో ఆదివాసీ మీద ఉచ్చపోస్తున్న సంఘటన తర్వాత తెలంగాణలో, ఆంధ్రాలో కూడా చాలా సంఘటనలు జరిగాయి. దళితుల మీద, ఆదివాసీల మీద ఉచ్చలు పోయటం అనేది ఒక కామన్ ఫినామినన్ అయిపోయింది. రీసెంట్గా డిసెంబర్ 24వ తారీఖున కూడా వార్తల్లో మనం చూస్తాం, నేషనల్ మీడియాలో కూడా, అన్ని ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో ఒక దళితుడి మీద, అంటే 16 ఏళ్ల పిల్లోడి మీద ఇంటికి పిలిచి బర్త్డే పార్టీ అని ఊరు నాకిచ్చి ఉచ్చబోస్తూ రికార్డ్ చేసి దాన్ని మళ్ళీ బయట పెడతామని అబ్బాయిని బ్లాక్మెయిల్ చేయడం వల్ల అబ్బాయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినట్టుగా అన్ని వార్తల్లో వచ్చింది. అయితే ఈ సందర్భంగా ఈ పుస్తకానికి ఉన్న నేపథ్య ప్రకారం ఒక మనిషి మనిషి మీద ఉచ్చపోయడం అనేది ఒక హీనియస్ యాక్ట్. అది అంతకు మించినటువంటి దిగజారుడుతనం అనేది మనిషికి ఉండదు. అంటే అది అతనిలో ఉన్న ప్రవృత్తుల్ని చూపిస్తుంది. సో అధికారం వల్ల, అంటే అగ్రకులాల యొక్క దీని వల్ల అగ్రకులాలు ఎంతగా దిగజారి ఆ దళితుల్ని, ఆదివాసుల్ని కించపరుస్తున్నారు, వాళ్ళ బుర్రలో ఉన్నటువంటి ఆధిపత్య భావజాలం అనేది ఎలాగా దళితుల్ని, ఆదివాసీల్ని భయపెడుతుంది, వాళ్ళు యుగ యుగాలుగా ఇంకా ఎంతగా దీని గురించి నలిగిపోతూ రావాలి, ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తూ ఇవి 49 మంది కవులు రాసిన కవితల్ని నేను సంకలనం చేశాను. ఇది నేను ఒక్కదాన్ని రాసింది కాదు, నేను ఈ పుస్తకానికి సంకలనకర్తగా మాత్రమే ఉన్నాను. ఇది 49 మంది కవుల సంకలనం. అంటే దీనికి ఉచ్చల జలధి తరంగ అని పేరు పెట్టాను. దానికి కూడా గొడవ చేస్తున్నారు. తెలుగులో ఉచ్చలకి సంబంధించి ఉచ్చలు పోస్తూ, అంటే కోపంలో ఒకానొక దశలో కోపం వచ్చి, అంటే వేరే దేశాల మీద కోపం వచ్చినప్పుడు ఉచ్చ పోస్తే మా ఉచ్చలో మీరు కొట్టుకుపోతారనే మాటలు కూడా వీళ్ళే మాట్లాడారు. అనంటే ఉచ్చ పోయటం అనేది, ఉచ్చ పోస్తా అని అనటమే ఒక పెద్ద, అది అంటే ఒక వికృతమైనటువంటి భావజాలం. అది ఆ భావజాలాన్ని పెంచి పోషించే విధంగా ఈ రోజుల్లో పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ ప్రభావానికి చాలా మంది లోనవుతున్నారు. చాలా మంది అంటే భయంతో కూడా బతికేటువంటి పరిస్థితులు వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి. మెల్లమెల్లగా అవి విస్తరిస్తూ ఉన్నాయి. సో వాటిని అన్నిటినీ ముక్త కంఠంతో మేము 49 మంది కవులం కలిసి ఒక నిరసన కవిత్వాన్ని, ఆగ్రహ ప్రకటనను వ్యక్తం చేస్తూ రాసినటువంటి ఈ కవితల్ని ఈ ఉచ్చల జలధి తరంగ అనేటువంటి సంకలనానికి తీసుకొని వచ్చాం. వీలైతే ఈ ఆగ్రహ ప్రకటనని మీరు చదవండి.
సహృదయంతో మా దళితుల, ఆదివాసీల యొక్క గొంతుల్ని వినండి, మా భయాల్ని అర్థం చేసుకోండి, మాకు సంఘీభావం అంటే వ్యక్తపరచండి, మా పక్షాన నిలబడండి. ఈ దేశంలో మేము భాగమే, మమ్మల్ని కూడా ఈ దేశ వాసులుగా గుర్తించండి అని మాత్రమే మేము అడుగుతున్నాం. దీనికి మీ అందరి మద్దతును కోరుతున్నాం. ఈ పుస్తకాన్ని అలాగే మీరు అంగీకరిస్తారని, దీనికి ఆదరణ కలిగిస్తారని కోరుతున్నాను. Thank you.